This is Revathi. Welcome back to my channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 21. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. ఆదిత్య, స్వాతి మిగతా స్టూడెంట్స్తో కలిసి క్లాస్లో కూర్చొని ఎగ్జామ్ రాస్తున్నారు. స్వాతికి పక్కన ఎదురు బెంచీలో ఆదిత్య ఎగ్జామ్ రాస్తుంటే మధ్యలో అతని పెన్ స్ట్రబుల్ ఇచ్చి పడకుండా పోతుంది. ఏమైంది పెన్కి అని అనుకొని పెన్ ఊపి రాస్తున్నా కూడా పెన్ పడదు. స్వాతి ఎగ్జామ్ రాస్తూ ఆదిత్యని గమనిస్తూ ఉంది. ఛ, ఇప్పుడు ఎగ్జామ్ ఎలా రాయాలి అని ఆదిత్య టెన్షన్ పడుతుంటే స్వాతి తన దగ్గర ఉన్న మరో పెన్ ఆదిత్యకి ఇవ్వబోయింది. కానీ ఆదిత్య తన దగ్గర పెన్ తీసుకోవడం ఇష్టం లేక కోపంతో చూస్తున్నాడు. సంయుక్త అది చూసి, నా దగ్గర తీసుకో ఆదిత్య అంటూ ఇచ్చింది. Thank you అని చెప్పి సంయుక్త పెన్ తీసుకుని స్వాతి వైపు ఒక లుక్ ఇచ్చి తిరిగి ఎగ్జామ్ రాస్తుంటాడు. ఎగ్జామ్ టైంలో టెన్షన్ పడుతున్నాడు అనుకొని సహాయం చేయాలని నేను చూస్తే భలే టెక్కు చూపించాడే అని స్వాతి తిట్టుకొని ఎగ్జామ్ రాస్తుంటుంది. ఆఫీస్ అయిపోయిన వెంటనే సంజు బయటకొచ్చి అదే బస్ ఎక్కింది. ఇవి తీసుకుని మేడం అంటూ డ్రైవర్ ఒక ట్రేలో కొన్ని యాపిల్ ముక్కల బౌల్, సలాడ్ పెట్టి ఇచ్చాడు. వాటిని చూసి చిరాకు పడుతూ, నాకేమి వద్దు, ముందు వెళ్ళి త్వరగా బస్ స్టార్ట్ చేయి, నేను వెళ్ళాలి అని అంది. యశ్వంత్ ఆఫీస్ నుంచి కారులో వస్తూ బస్సులో ఉన్న తనని ఫోన్లో చూస్తున్నాడు. అయ్యో, మీరివి తీసుకోకపోతే సార్ నా మీద కోపడతాడు మేడం అన్నాడు డ్రైవర్. కోపడితే ఆయన గారితో తిట్లు తిను, నేను మాత్రం ఇవి తినను అని కోపంగా చెప్పి వెళ్ళి సీట్లో కూర్చుంది. యశ్వంత్ అదంతా చూస్తూ డ్రైవర్కి కాల్ చేశాడు. డ్రైవర్ కాల్ లిఫ్ట్ చేసి, హలో సార్ అన్నాడు వినయంగా. వాటిని పక్కన పెట్టి వెళ్ళి బస్ స్టార్ట్ చేయి అన్నాడు యశ్వంత్. ఓకే సార్ అని చెప్పి డ్రైవర్ వెళ్ళి బస్ స్టార్ట్ చేశాడు. సంజన సీట్లో కూర్చొని కోపంగా తిట్టుకుంటూ, నేను భయపడే కొద్దీ అతను భయపెట్టిస్తూనే ఉంటాడు, నేను ఇక నుండి ధైర్యంగా ఉండాలి అని అనుకుంది. బస్ అలా వెళ్తున్నంతసేపు సంజు యశ్వంత్ గురించి తిట్టుకుంటూనే కూర్చుంది. తన పెదవుల కదలికను బట్టి ఎన్ని తిట్లు తిడుతుందో యశ్వంత్కి అర్థమవుతూ కార్ డ్రైవ్ చేస్తూ ఫామ్ హౌస్ వైపు వెళ్తుంటాడు.
బస్ వాళ్ళ ఇంటికి కాస్త దూరంలో ఆగింది. యశ్వంత్ కూడా అప్పుడే ఫామ్ హౌస్ ముందుకి చేరుకున్నాడు. సంజన బస్సు దిగి వెళ్ళిపోతుంటే, రేపు ఉదయం 6 గంటలకే బస్సు ఇక్కడికి వచ్చి ఆగుతుంది మేడం, మీరు ఆఫీస్కి రెడీ అయి ఏ టైంలో వచ్చినా పర్వాలేదు అన్నాడు. అతని మాటల్ని కోపంగా విని చిరాకు పడుతూ బస్ దిగి వెళ్ళిపోయింది. తన కోపాన్ని చిరాకుని చూసి ఆ ఫోన్ కట్ చేసి లోపలికి వెళ్ళిపోయాడు యశ్వంత్. సంజన లేని ఆ హౌజులో ఉండటానికి యశ్వంత్కి మళ్ళీ పిచ్చి కలుగుతున్నట్టుగా అనిపిస్తూ, ఛ, ఈ 7 ఎప్పుడవుతుందో, సంజు ఇక్కడికి ఎప్పుడు వస్తుందో, ఇంతకుముందు డ్రింక్ ఉంటేనన్నా డ్రింక్ చేస్తూ టైంపాస్ చేసేవాణ్ణి, ఇప్పుడు అది కూడా పక్కకు వేశాను అంటూ సూట్ విప్పి పక్కకు వేసి సోఫాలో కూర్చొని అలసటగా సోఫాకి ఆనుకొని ఉండిపోయాడు. కళ్ళు మూసుకోగానే తనతో జరిగిన కలయిక యశ్వంత్కి గుర్తొస్తూ ఉండిపోయి ఒక్కసారిగా కళ్ళు తెరిచి, అసలు ఆ రోజు మా కలయిక జరిగిన దగ్గర నుంచి నాకేమైంది, ఎందుకు నా మైండ్ మొత్తం సంజు ఆవరించిపోయింది, ఒంటరితనాన్ని ఇష్టపడే నేను ఇప్పుడు సంజు తోడు లేకుండా ఎందుకు ఉండలేకపోతున్నాను, తనని చంపాలనుకొని రివాల్వర్ గురిపెట్టిన నేను ఇప్పుడెందుకు తనని చూడడం కోసం పరితపించిపోతున్నాను అని అనుకుంటూ సమాధానం దొరకని ప్రశ్నలు వేసుకుంటూ ఆలోచిస్తుంటాడు. స్వాతి పవన్ కాలేజ్ నుంచి ఇంటికి రాకపోయేసరికి సంజన లాక్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళి వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చి, త్వరగా స్వాతికి పవన్కి డిన్నర్ ప్రిపేర్ చేసి 7 వరకు అక్కడికి వెళ్ళాలి, లేదంటే ఆ టెంపరోడు నాన్నకు డబ్బు పంపడం మిస్ చేసినా చేస్తాడు అని అనుకొని భయపడి కిచెన్లోకి వెళ్ళింది. ముందుగా వాళ్ళ కోసం పకోడీ స్నాక్స్ రెడీ చేస్తుంటుంది. ఈలోపు స్వాతి పవన్ కూడా ఇంటికి చేరుకున్నారు. స్వాతి కిచెన్లోకి వచ్చి, ఎందుకక్కా అంతగా కష్టపడతావు, ఈ వంట నేను చేసేదానిని కదా అని అంది. నీకిప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా స్వాతి, ఇలాంటి టైంలో నువ్వు పూర్తిగా ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి. ఇంతకీ ఇవాళ ఎగ్జామ్ ఎలా రాశావు అని అడిగింది సంజు. పర్వాలేదక్కా, బాగానే రాశాను అంది స్వాతి. నాన్న మీద బెంగ పెట్టుకొని చదువుని నిర్లక్ష్యం చేయకమ్మా, బాగా చదువుకో అని చెప్తూ ఆయిల్లో పకోడీ వేస్తుంటుంది. బాగా ఆకలిగా ఉందక్కా, ఏమైనా తినటానికి ఉందా అంటూ పవన్ వచ్చాడు. ఆకలిగా ఉంది అంటే మధ్యాహ్నం లంచ్ చేయలేదా పవన్ అని సంజు అడుగుతూ ఆయిల్లో రెడీ అయిన పకోడీ తీస్తుంది.
ఏంటో అక్క, ఆ టైంలో నాన్న గుర్తొచ్చి నాకు లంచ్ తినాలనిపించలేదు అన్నాడు పవన్ బాధపడుతూ. ఇదే వద్దని చెప్పాను, మీరు నాన్న కోసం టెన్షన్ పడుతుంటే నేను మిమ్మల్ని చూసి టెన్షన్ పడాల్సి వస్తుంది అంటూ పకోడీ ప్లేట్ పవన్కిచ్చి, ఇవి తిను, ఆకలి తీరుతుంది అని అంది సంజు. నాకు ఇష్టమైన పకోడీ చేసావు పెద్దక్క, thank you అని చెప్పి పవన్ ఆ ప్లేట్ తీసుకుని వెళ్ళిపోయాడు. నాన్న ఎలాగో కోమాలోనే ఉన్నాడు కదా అక్క, నువ్వు హాస్పిటల్లో ఉండకపోతే ఏమవుతుంది అని అడిగింది స్వాతి. ఆ మాటలకి సంజన కంగారు పడుతూ, అమ్మో అలా అనుకో, నేను ప్రతిరోజు వెళ్ళాలి, ఒక్కరోజు కూడా వెళ్లకుండా ఉండటానికి కుదరదు అంటూ ఫాస్ట్ ఫాస్ట్గా డిన్నర్ ప్రిపేర్ చేస్తుంటుంది. పోనీ అక్క, నువ్వు ఇంట్లో ఉంటావా, నేను వెళ్ళి హాస్పిటల్లో ఉంటాను అంది స్వాతి. వద్దు వద్దు, నువ్వెందుకు హాస్పిటల్లో, నేను వెళ్తున్నాను కదా, ముందు నువ్వు స్నాక్స్ తీసుకుని వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది కంగారుగా. తనకి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా పకోడీ ప్లేట్ తనకిచ్చి. సంజన కంగారు చూసి స్వాతి కాస్త ఆశ్చర్యపోతూ ప్లేట్ అందుకొని, అక్క నాన్నగారు టెన్షన్లో అలా మాట్లాడుతుందనుకుంటా అని మనసులో అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నేను ఒక్కరోజు వెళ్ళకపోయినా ఆ టెంపరోడు నాన్నకి డబ్బు పంపించడే అలా అని అగ్రిమెంట్లో రాశాడు. అందుకే నేను రోజు అతని దగ్గరికి వెళ్ళి అతని కోరిక తీర్చాలి అని కసిగా అనుకొని వంట చేస్తూ ఉంది. కాసేపటికి వంట చేయటం పూర్తి చేసి రూములోకి వచ్చింది. బాడీలో కలుగుతున్న మార్పులకి తనకు అనుమానం అనిపించి, నాకిప్పుడు పీరియడ్ టైం కదా అని అనుకొని వాష్రూమ్లోకి వెళ్తుంది. అది కన్ఫామ్ అయ్యేసరికి తలస్నానం చేసి బయటికి వచ్చి ఆలోచిస్తూ, నాకు పీరియడ్ కాబట్టి అతను నాతో గడపటానికి కుదరదు కదా, ఈ వంకతో ఈ 3 రోజులు నేను అతని దగ్గరికి వెళ్లకుండా ఉంటే పోతుంది కదా అని అనుకొని, నిజమే ఈ 3 రోజులు కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకొని ఫోన్ తీసి యశ్వంత్కి కాల్ చేసింది. సంజనాని మిస్ అవుతున్న భావనలో ఉన్న యశ్వంత్ తన కాల్ చూడగానే సంతోషపడుతూ ఆ భావనని మాటల్లో తెలియకుండా జాగ్రత్త పడుతూ ఎప్పటిలా అతని యాటిట్యూడ్ని చూపిస్తూ హలో అని సీరియస్గా అన్నాడు. అక్కడ వినిపించిన ఆ బేస్ వాయిస్కి ఇక్కడ సంజన భయపడుతూ హలో అని అంది.
చెప్పు, బయలుదేరావా? క్యాబ్ బుక్ చేయనా అని అడిగాడు యశ్వంత్. వద్దు వద్దు, ఇవాళ నేను రావటానికి వీలు కావడం లేదు, అందుకే మీకు ఫోన్ చేశాను అని అంది. అసలే తనని మిస్ అవుతున్న ఫీలింగ్లో ఉన్న యశ్వంత్ తను రావడం లేదు అనగానే టెంపర్ పెరిగిపోయి, ఏం, ఎందుకు రావడం లేదు? నువ్వు రాకుండా ఉంటే నేనెందుకు ఊరుకుంటాను అని అన్నాడు. ఆ కోపానికి సంజన ఇంకాస్త భయపడుతూ అది అది అంటూ పరాయి మగవాడికి పీరియడ్ గురించి చెప్పడానికి ఇబ్బంది పడుతూ నీళ్లు మింగుతూ ఉంది. ఏయ్, ముందు సాగదీయకుండా విషయం ఏంటో చెప్పు, నువ్వెందుకు రానంటున్నావు అని అడిగాడు బేస్ వాయిస్తో. అది యశ్వంత్, ఇవాళ నేను మీకు పనికిరాను అని అంది. మనవాడికి అది అర్థం కాక, ఏంటి పనికిరావా, పనికిరాకపోవడం ఏంటి అని అడిగాడు. అతను అర్థం చేసుకోకపోయేసరికి సంజన చిరాకు పడుతూ, అయ్యో మీకు ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు అని అంది. ఎలా చెప్పేదేంటి, నోటితో చెప్పు అన్నాడు చిరాకు పడుతూ. ఇక్కడ సంజు కూడా చిరాగ్గా తల పట్టుకొని, అది యశ్వంత్, లేడీస్కి ప్రతి నెల పర్సనల్ ప్రాబ్లం అనేది ఉంటుంది కదా, అది అర్థం చేసుకో అంది. పాపం మనవాడికి ఆ లేడీస్ ప్రాబ్లం గురించి అంత క్లారిటీ లేదు కాబట్టి అది అర్థం చేసుకోలేక తనకి ప్రాబ్లం అనగానే భయపడుతూ, ఏంటి నీకు పర్సనల్ ప్రాబ్లమా, ఏంటా ప్రాబ్లం, అదేంటో త్వరగా చెప్పు, ఎన్ని కోట్లు ఖర్చైనా సరే నీ ప్రాబ్లం వెంటనే క్లియర్ చేస్తాను అన్నాడు కంగారుగా. యశ్వంత్ తన మీద చూపించే కేరింగ్ని సంజన అర్థం చేసుకోలేక కోపం తెచ్చుకుంటూ, అబ్బా ఈ మనిషి ప్రతిదీ డబ్బుతోనే ముడిపెడతాడేంటి అని మనసులో తిట్టుకొని, ఇప్పుడు నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా నా ప్రాబ్లం తీర్చలేవు అని అంది. ఏంటి నీ ప్రాబ్లం తీర్చలేనా? నెవ్వర్, నీకు వచ్చింది ఎలాంటి ప్రాబ్లం అయినా సరే ఎంత కష్టమైనా తీరుస్తాను. సుత్తి లేకుండా అసలు నీకున్న పర్సనల్ ప్రాబ్లం ఏంటో ముందు అది చెప్పు అంటూ టెన్షన్ పడుతూనే కోపంగా అడిగాడు. ఇక అతను అర్థం చేసుకోలేడని సంజనకి తెలిసి, అది యశ్వంత్, నాకిప్పుడు పీరియడ్, దీనినే లేడీస్ పర్సనల్ ప్రాబ్లం అంటారు అంది గిల్టీగా. మనవాడికి అప్పుడు బుర్ర వెలిగి, ఓహో అదా అంటూ రిలాక్స్ అయ్యి తలగొక్కుంటాడు.
అమ్మయ్యా, ఈ టెంపరుడు ఇప్పుడైనా అర్థం చేసుకున్నాడు అని అనుకొని, అందుకే నేను నీకు ఈ 3 రోజులు పనికిరానని చెప్తున్నాను యశ్వంత్ అని అంది. ఏయ్ చుప్, పనికిరానంటావేంటి? నువ్వేమైనా వస్తువా పనికి రాకుండా పోవడానికి? వినడానికి ఏదోలా ఉంది, అలా మాట్లాడుకో. నువ్వు నాకు ఎప్పుడైనా పనికి వస్తావు, ముందు అర్జెంటుగా బయలుదేరి ఇక్కడికి వచ్చేయ్ అంటూ ఆర్డర్ వేశాడు. అతని మాటలకు సంజన షాక్ అవుతూ, అంటే ఈ టెంపరోడు నన్ను ఇలాంటి టైంలో కూడా వదలడా అని అనుకొని భయపడుతుంది. నేను చెప్పింది అర్థమైందా అంటూ ఫోన్లో అతని బేస్ వాయిస్ వినిపిస్తుంది. ఆ వాయిస్కి భయపడుతూ, అర్థమైంది, కాసేపట్లో బయలుదేరుతాను అంది. గుడ్, నీకోసం వెయిట్ చేస్తుంటాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. సంజన కోపంగా చేతిలో ఉన్న ఫోన్ బెడ్ మీదకి విసిరికొట్టి, ఛ, నేను పీరియడ్లో ఉన్నప్పుడు కూడా ఇతనికి నేను కావాలంట, పెద్ద బీస్ట్ లాగా ఉన్నాడు అని తిట్టుకొని, అమ్మో టైంకి వెళ్ళకపోతే మా నాన్నకి డబ్బు పంపించడేమో అని భయపడుతూ తలకి చుట్టిన టవల్ విప్పి జుట్టు తుడుస్తూ అద్దం ముందుకు వచ్చి రెడీ అవుతూ, అబ్బా అసలే కడుపులో నొప్పితో నీరసంగా ఉంది, ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి చచ్చినట్టు వంట చేయాలి. అసలు వంట చేయటం ఏమో కానీ ఇవాళ నైట్ అతనితో ఎలా గడపాలి? ఛ, ఈ టెంపరోడికి ఆ ధ్యాస తప్ప మరో ధ్యాస లేదట్టుంది అని తిట్టుకుంటూ రెడీ అవుతూ ఉంది. ఇక్కడ యశ్వంత్ తను చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని, పాపం ఇలాంటి టైంలో లేడీస్ ఇబ్బంది పడతారనుకుంటా అని అనుకొని తన ప్రాబ్లంకి బాధపడుతూ ఫోన్ తీసుకొని టకాటకా టైప్ చేసి ఏదో సెర్చ్ చేస్తున్నాడు. కొద్దిసేపటికి సంజన ఆ ఫామ్ హౌస్ ముందు క్యాబ్ దిగి పీరియడ్ వల్ల నీరసంతో, ఆ నీరసంలోనే యశ్వంత్ మీద కోపంతో లోపలికి వచ్చింది. చుట్టూ చూసిన యశ్వంత్ కనిపించకపోయేసరికి కిచెన్లో నుంచి సౌండ్ వినిపిస్తూ ఉంది. ఇతగాడు కిచెన్లో ఏం చేస్తున్నాడు అని అనుకుంటూ ఉండగానే యశ్వంత్ ఒక జ్యూస్ గ్లాస్తో బయటికి వచ్చాడు. అప్పటి వరకు తనని మిస్ అవుతున్న భావనలో ఉన్న యశ్వంత్ తనని చూడగానే కళ్ళల్లో తెలియకుండానే మెరుపు తెచ్చుకొని ఆరాధనగా చూస్తూ ఉన్నాడు. అటూ ఇటూ కానీ ఏదో రంగులో కనిపిస్తున్న జ్యూస్ని సంజన ఆశ్చర్యంగా చూస్తుంటే యశ్వంత్ తన చూపుల్ని అర్థం చేసుకుని, ఇది carrot apple and dry fruits mix juice అని చెప్పాడు. సంజన అది విని, ఓహో ఇతగాడు బలంగా ఉండటానికి ఈ మిక్స్ జ్యూస్ తాగుతున్నాడనమాట అని మనసులో అనుకుంది.
యశ్వంత్ ఆ జ్యూస్ గ్లాస్తో దగ్గరికి వచ్చి తాగు అంటూ తనకి ఇవ్వబోయాడు. దానికి సంజన ఆశ్చర్యపోతూ మిడిగుడ్లు వేసుకుని ఆ జ్యూస్ని యశ్వంత్ని మార్చి మార్చి చూస్తుంటుంది. ఏంటి గుడ్లగూబలాగా అలా చూస్తున్నావు? జ్యూస్ తీసుకుని తాగు అన్నాడు సీరియస్ టోన్తో. అతనిలో కనిపించే ఆ కోపం చూసి భయపడుతూనే ఈ జ్యూస్ నాకెందుకు అని అంది. యశ్వంత్ తనకి సమాధానం చెప్పకుండా ఇంకాస్త దగ్గరగా వచ్చి తన భుజం చుట్టూ చేయి వేసి తనని గట్టిగా పట్టుకొని జ్యూస్ తన నోటి దగ్గరకు తీసుకొచ్చి బలవంతంగా పట్టుకొని తాపుతున్నాడు. ఆ చర్యకి సంజన షాక్ అవుతూ దగ్గరగా ఉన్న యశ్వంత్ని భయంతో చూస్తూ గటగట ఆ జ్యూస్ 2 గుటకలు వేసింది. నీకు ప్రతిదీ ఆన్సర్ కావాలంటే నా దగ్గర దొరకదు, నేను చెప్పింది చేయాలి అంతే. ప్రతిసారి కూడా నీకు అగ్రిమెంట్ రూల్స్ని గుర్తు చేయను అంటూ ఆ గ్లాసులో ఉన్న జ్యూస్ మొత్తం బలవంతంగా తనకి తాగించాడు. తను తాగటం పూర్తి చేశాక తనని వదిలాడు. కాస్త ఆ జ్యూస్ ఎగుటుగా అనిపించి అలాంటి ఫేస్ ఎక్స్ప్రెషన్తో యశ్వంత్ని కొర కొర చూస్తూ ఎందుకంత బలవంతంగా తాగించావు అని అడిగింది. నువ్వు స్ట్రాంగ్గా ఉంటేనే కదా బెడ్ మీద నాకు ఫుల్ ఎంకరేజ్ చేసేది, అందుకే నీకు ఎనర్జీ కోసం ఈ మిక్స్ జ్యూస్ తాగించాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయాడు. ఛ, ఈ టెంపరోడు అతని సుఖం కోసం నన్ను బలంగా ఉంచడానికి అడ్డమైనవన్నీ బలవంతంగా తాగించి నన్ను టార్చర్ పెడుతున్నాడు. ఇలా కూడా టార్చర్ పెడతారని ఇప్పుడు అర్థమైంది అని తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సంజు ఆలోచనలకు యశ్వంత్ విరుద్ధంగా ఉన్నాడా? ఇలాంటి టైంలో సంజుతో ఇంకెలా మెలుగుతాడు? అటు ఆదిత్య కోపాన్ని స్వాతి, ఇటు యశ్వంత్ స్వీట్ టార్చర్ సంజు భరించాల్సిందేనా? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.